ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మా చెల్లి బర్త్డే, అందుకని గిఫ్ట్ ఇస్తున్నాను.
అమ్మా
ఓపెన్ చేసి చూడు చెల్లెమ్మ. అలా ఓపెన్ అవ్వదు.
ఏంటది? కాగితమా? ఓపెన్ చేసి చూపించు, ఏంటదో మరి మాకు తెలియాలిగా. అమ్మ ఏంది అన్ని కాగితాలు ఉన్నాయి? త్వరగా చేయాలి, ఎంతసేపా? అమ్మ ఏంది మే అంత బందోబస్తు చేసావు? I love you sister. Wow, happy birthday sister. Okay, ఏముంది మళ్ళీ దానిలో?
పేపర్.
ఆమె నువ్వు అసలు ఏమన్నా ఇచ్చావా? మొత్తం పేపర్లు ఇచ్చావు కదా ఆ పిల్లకి, అంతే కదా? ఏముంది మీ దాంట్లో? దగ్గర పెట్టు, మాకు కనిపించద్దా? I love you సిస్టరా ఇది? సిస్టర్, ఓకే ఓకే. ఉత్తుది పేపర్లు మీ అక్క మొహానికి వేసేసాయి. మా అమ్మ ఏంది మే ఎంత పెద్దది మళ్ళా. హ్యాపీ బర్త్డే ధనలక్ష్మి. ఏం మ్యాప్ అది? మ్యాపా?
మ్యాప్ కాదు, డిజైన్.
అది డిజైనా? మరి దేన్ని
ఈ డిజైన్ ఎలా వేయాలో చూపిస్తాను నేను, తర్వాత చూపిస్తాను మీకు. అంటే షార్ట్ వీడియోలో చూపిస్తాను మీకు ఎలా వేయాలి.
నువ్వు చూపిస్తావా? సరే. Happy birthday Dhanalakshmi. Super super. అది కేకా? ఇది కేకా? మళ్ళీ ఉంది మీ చెల్లి కేకు. నాకు వద్దులే అమ్మ.
Bye bye.
Bye చెప్తున్నావు అప్పుడే. అదే నేను ఇచ్చిన గిఫ్ట్.
ఇది ఇంకా రాలేదు.
ఎలా ఉంది నేను ఇచ్చిన మా చె- నేను ఇచ్చినాక నేను ఇచ్చిన నేను ఇచ్చిన గిఫ్ట్ మా చెల్లికి బాగుందా?
ఆ,
కామెంట్ చేయండి గాయస్. మా చెల్లిని విష్ చేయండి అలా అని.
ఏమని విష్ చేయాలి? ఎందుకు విష్ చేయాలి మీ చెల్లిని ఇవాళ?
హ్యాపీ బర్త్ హ్యాపీ బర్త్డే అని విష్.
మీ చెల్లి పుట్టినరోజా? మరి అలా చెప్పాలి కదా, మరి మాకేం అర్థమైంది? ఉమ్,
మా చెల్లిని విష్ విష్ చేయండి, మా చెల్లి birthday.
Um.
Bye friends. Hi friends.